Hi everyone, welcome to Ramya Tales. ఏంటండి విశేషాలు, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మా ఊర్లో ఉన్నానండి, అదే మా అమ్మ వాళ్ళ ఊర్లో. ఏంటా వంకాయలు కోస్తుంది, అది పండు వంకాయలు అనుకుంటున్నారా? అమ్మ వంకాయ పచ్చడి పడుతుందండి. నాకు పర్సనల్లీ వంకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. అందులో మా అమ్మ పచ్చళ్ళ స్పెషలిస్ట్. సమ్మర్ వచ్చిందంటే చాలు పచ్చళ్ళు పట్టే పని మీద, వడియాలు పట్టే పని మీదే ఉంటుంది. అన్ని రకాలు పట్టేస్తుందండి. ఆవకాయ, గోంగూర, పండుమిరపకాయ, టొమాటో, వంకాయ, చిక్కుడుకాయ, ములక్కాయ, you name it. తను పచ్చడి పట్టని రకం అంటూ ఏదీ లేదనమాట. సో ఇప్పుడు నా కోసం వంకాయ పచ్చడి పడుతుంది. అది ఆర్గానిక్గా పండించిన వంకాయలు అన్నమాట. సో అవే ఇప్పుడు కోస్తున్నాము. ఇది మా చిన్నమ్మమ్మ వాళ్ళ తోట అనమాట. ఇక్కడ వాళ్ళే కోసుకోవాలి, వీళ్ళే కోసుకోవాలి అని రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవండి. ఎవరైనా ఏమైనా హార్వెస్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. పర్మిషన్స్ అడగాల్సిన పని అస్సలకే లేదు. అందరూ కలిసి పెంచుకుంటారు, కలిసి వాడుకుంటారు. సో చిన్న garden tour చేసేస్తాను, చూసేయండి మరి. ఇది కరివేపాకు మొక్క, మా అమ్మ వేసిందనమాట. చూసారా ఎంత ఫ్రెష్గా నిగనిగలాడుతుందో, పచ్చాకులు తినేయాలనిపించేంత చక్కగా ఉంది కదండి. ఇది గోంగూర, మా ఊరు గోంగూర చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇది పుదీనా అనమాట. చూసారా నేల మీద కదా మొత్తం పాగేసింది. ఇవి సౌందర్య కనకాంబరాలు. ఇదంతా ఒకటే చెట్టు అండోయ్, భలే వస్తుంది. ఒక చెట్టుకే రెండు మూరలు పూలు కట్టేసుకోవచ్చు. బయట అయితే వందలు పెట్టుకుంటాం కదా. ఇదిగోండి హార్వెస్టింగ్ అయిపోయింది, వంకాయలన్నీ కోసేసాం. ఇవి కడిగి ఆరబెట్టిందనమాట మా అమ్మ. ఎంత ఆర్గానిక్ అయినా కడగటం మాత్రం ముఖ్యం. కడిగిన తర్వాత వాటిని గాలికి ఆరబెట్టి ఇప్పుడు ఒక చిన్న నాప్కిన్ తీసుకొని, ఫ్రెష్ నాప్కిన్ తీసుకొని తుడుస్తుందన్నమాట. మరి నిలవ పచ్చడి కదా, అస్సలు తడి అనేదే ఉండకూడదు. అందుకే ఎంత ఆరబెట్టినా కూడా తుడుచుకోవాలన్నమాట. అయిపోయిందండి తుడవటం. ఇప్పుడు వీటికి తగ్గట్టు ఉప్పు పసుపు తీసుకోవాలన్నమాట. మేబీ ఒక కేజీన్నర రెండు కేజీలు ఉంటాయి కదా, వీటి కోసమని ఒక చిన్న టీ గ్లాసుడంతా ఉప్పు అండ్ పసుపు తీసుకుంటాం. వీటిని ఇక మనం మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసుకుంటాం అన్నమాట. నాకైతే ఈ సైజు కావాలి. ఈ సైజులో ముక్కలు కోసేసుకొని కొన్ని కోసుకున్న వెంటనే దాంట్లో ఉప్పు పసుపు వేసి కలిపేయాలి. ఎందుకంటే వంకాయ కదా, కండర వచ్చేస్తుంది అంటారు. కోసిన వెంటనే కొంచెం ఉప్పు కొంచెం పసుపు ఇదిగో ఇలాగ కలుపుకోవాలన్నమాట. అలా మొత్తం అన్ని ముక్కలు కోసేసుకొని ఇలా లేయర్స్ లేయర్స్గా ఉప్పు పసుపు వేసేసుకోవాలి. అలా అన్ని ముక్కలు కోసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు చింతపండు తీసుకోవాలి. చింతపండు ఈ క్వాంటిటీలో తీసుకొని ప్రతి గబ్బాన్ని వేరు చేయాలన్నమాట. ఎందుకంటే అలా పచ్చడిలో వేసేస్తే మనం ముక్కలు ముక్కలుగా ఉంటుంది కదా, మిక్స్ చేసుకోవాలి. సో దానికోసమని ఇలా ఒక్కొక్కటి సెపరేట్ చేసుకోవాలి. ఈ చింతపండు అమ్మే హ్యాండ్ పిక్ చేసి తీసుకొస్తుంది, మంచిది. సో అందుకనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అది ఇలా ఉప్పు పసుపు కలుపుకున్న వంకాయ ముక్కల్లో వేసి ఒకసారి అలా కలిపేస్తుందన్నమాట. కలిపేస్తూ ఉంటే చూసారా నీళ్ళు ఊరుతున్నాయి. ఇప్పుడు చూపిస్తుంది చూడండి అమ్మ, అదిగో ఉప్పు వల్ల వంకాయ ముక్కల్లో ఉన్న నీరు ఊరుతుందన్నమాట. ఆ నీరు వల్ల చింతపండు మెత్తపడుతుంది. సో ఇదంతా ఒక కంటైనర్లోకి తీసేసుకొని ఒక పూట వెయిట్ చేయాలి. మేబీ ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అలా ఉంచేసేయాలన్నమాట. అప్పుడు మనకి చింతపండు మెత్తపడిపోతుంది, మనం మిక్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. చూసారా నీళ్ళు ఎలా ఊరాయో. అసలు ఇది కలుపుతుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి. ఏముందో ఈ పచ్చళ్ళలో, ఎవరు కనిపెట్టారో కానీ వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలి నిజంగా. ఇదొక ప్రత్యేకమైన కళ అని చెప్తాను నేను మాత్రం, అందరికీ రాదు. సో ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం మెంతులు ఆవాలు కొంచెం వేపుకొని అలా పొడి పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా వెల్లుల్లిపాయలు కూడా తీసుకొని మిక్సీలో కచ్చాపచ్చాగా నూరేసుకొని అది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ప్రీ ప్రిపరేషన్స్ అన్నమాట. పచ్చడికి అన్నీ రెడీగా పెట్టుకుంటే ఒకసారి కలిపేసుకోవచ్చు. ఇంకా మనకి ఇంకేం మిగిలిందంటే మనం నూనె తీసుకోవాలి. నూనెని వేడి చేసుకొని చల్లబరుచుకోవాలి. వేడివేడి నూనె వేస్తే పచ్చడి నల్లబడిపోతుంది. సో ఇదండి పొద్దున మనం నానవే నానబెట్టిన వంకాయ ముక్కలు. చింతపండు బాగా నానిపోయింది. ఇప్పుడు పెద్ద టాస్క్, టైం టేకింగ్ టాస్క్ నిజం చెప్పాలంటే. సో ఆ వంకాయ ముక్కల్లోంచి చింతపండుని పక్కకు తీసి పెడుతుంది మిక్సీ జార్లోకి. సో అది మనం మిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎలా తీసి పెడుతుందో. ఇంకా అలా తీసేసిన తర్వాత దాన్ని మిక్సీ వేసేసుకొని మళ్ళీ ఈ వంకాయ ముక్కల్లోకి కలిపేసుకుంటాం. సెపరేట్ చేయడం అయిపోయిందనమాట. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకొని మళ్ళీ అదే వంకాయ ముక్కల్లోకి కలిపేసుకుని ఇప్పుడు మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్, ఆవాలు, మెంతుల పొడి అన్నీ కలిపేసుకుంటాం అనమాట. ఇప్పుడంటే ఈజీగా మిక్సీలో చేసేస్తున్నాం, కానీ అప్పట్లో రోట్లో రుబ్బేవాళ్ళు కదా. అసలు ఎంత ఓపిక ఉండాలండి ఇవన్నీ చేయాలంటే, గ్రేట్ ఎంతైనా. ఇప్పుడు మనం కారం కలుపుతాం అనమాట. ఇది అమ్మ చక్కగా మిరపకాయలు తీసుకొని ఎండపెట్టి మిల్లులో పట్టించిన కారం. చూసారా కలరే ఎంత బాగుందో, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుందన్నమాట. సో అది ఒక ముందే ఉప్పు తీసుకున్న కొలతలోనే ఒక టీ గ్లాసుడు, దాని మీద ఇంకొక పావంతు పట్టింది. మళ్ళీ మేమేం కలపలేదనమాట, సరిగ్గా సరిపోయాయి అన్నీ. సో అలా మిక్స్ చేసేసి ఇప్పుడు కాచి చల్లార్చుకున్న నూనె కూడా కలిపేస్తాం. అలా కలిపేసిన తర్వాత ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని మళ్ళీ కంటైనర్లోకి తీసి పెట్టేసుకుంటాం. టేస్టీగా తినాలి అంటే ఒక్కరోజు ఆగి తింటే మంచిగా ముక్కకి ఉప్పు పులుపు కారం అన్నీ పట్టి యమ్మీ యమ్మీగా ఉంటుందన్నమాట. భలే ఉంటుంది. నేనైతే ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని వెయిట్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఇలా పచ్చడి కలిపిన బేసిన్లోనే అన్నం కలుపుకొని తినే అలవాటు ఉందా? మేము తింటామండి. కాకపోతే వంకాయ ఊరాలి కదా, అప్పుడే అసలు టేస్ట్ అనేది తెలుస్తుంది కాబట్టి నెక్స్ట్ డే టేస్ట్ చేద్దామని వెయిట్ చేసాము. ఇదిగోండి, నెక్స్ట్ డే అమ్మ చక్కగా వేడివేడి అన్నం వండి పచ్చడి వేసి కలిపి ముద్దలు పెడుతుందన్నమాట. మనం ఎంత బాగా కలుపుకొని తిన్నా అమ్మ కలిపి అలా ముద్ద పెడితే ఆ ముద్ద టేస్ట్ ఏంటో ఎన్హాన్స్ అయినట్టు ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది అచ్చ తెలుగులో చెప్పాలంటే. ఇప్పుడు వాయిస్ ఓవరిస్తూ చూస్తున్నా కూడా నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. పచ్చళ్ళకి మనకి ఉన్న అవినాభావ సంబంధం అలాంటిది. మరి ఎవరికి ఇష్టం ఉండదండి నిలవ పచ్చళ్ళు అంటే. అందులో ఫ్రెష్గా పట్టిన పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుంది. చూసారా, అన్నీ కరెక్ట్గా సరిపోయి ముక్క కూడా కరకరలాడుతూ చాలా బాగుంది. మీకు కూడా తినాలనిపిస్తుందా? అయితే వచ్చేయండి మరి. సో ఇవండి మా వంకాయ పచ్చడి విశేషాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.